Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనము. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. Psalms chapter one nineteen verse twenty five. My soul cleaveth unto the dust, quicken thou me according to thy word. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అన్న మాట తీవ్రమైనటువంటి వేదన, బాధ, కష్టాలు, నిరాశ, నిస్పృహలలో ఉన్నటువంటి జీవితాలను మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇశ్రాయేలీయులు తీవ్రమైన బాధలో ఉన్నారు. నిరాశ నిస్పృహలతో నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసలుగా ఐగుప్తు దేశంలో పనిచేస్తూ ఉన్నారు. వెట్టి చాకిరీ చేస్తున్నారు. వెట్టి చాకిరీ అనగా శాలరీస్ లేని పని. కేవలము ఒక మాదిరి ఆహారముతో వారికి వారు కష్టపడి పని చేయవలసింది. ఐదు తరములు గడిచిపోతూ ఉన్నాయి. దేవుడి కొరకు మొరపెడుతూ ఉన్నారు, ప్రభువా నీ వాక్యమును పంపి మమ్మల్ని బ్రతికించు తండ్రి అని. అప్పుడు ప్రత్యక్షమైంది దేవుడి వాక్కు ప్రవక్త అయిన మోషే గారికి. నిరాశ నిస్పృహలతో ఎడారిలాగా ఎండిపోయి బీటలు వారిన వారి జీవితాలను చిగురింపజేసింది ఆ యొక్క వాక్యము. ఐగుప్తు దేశమును నాశనము చేసి చుట్టుపక్క దేశములన్నీ, రాజ్యములన్నీ ఇశ్రాయేలు ప్రజలంటే వణికేలాగా, ఆయన వారందరికీ భయమును కలిగించేలాగా, ప్రతి వారి రాజుల గుండెలు చదిరిపోవులాగా అద్భుత కార్యములు, మహాశ్చర్య కార్యములు జరిగించి దేవుడు తన ప్రజలను తన బలమైన బాహువుతో బయటికి తీసుకుని వచ్చారు.
అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీ జీవితంలో ఎటువంటి మోడు బారిపోయిన జీవితం ఉన్నది, ఎటువంటి ఎండిన పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి కష్టాలు ఉన్నాయి నాకైతే తెలియకపోవచ్చు, కానీ నీకు తెలుసు, దేవుడికి తెలుసు. నీ యొక్క గుండె బాధ అంతటిని, వేదన అంతటిని ఎరిగిన దేవుడు తన వాక్కును పంపి నీ జీవితాన్ని మరలా నూతనముగా మార్చబోతున్నాడు గాక. మన చర్య అంతయు చెప్పుకొనగా ఆయన మనకు ఉత్తరమిచ్చే దేవుడై ఉంటున్నాడు. ఆయన కట్టడలను మనకు బోధించే దేవుడై ఉంటున్నాడు.
ఇరవై ఎనిమిదవ వచనంలో, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నా ఎదుట నేను పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నేను నీ శాసనమును హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీ విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను. ప్రభు ఆజ్ఞలను మనం గైకొని నడుచుకున్నట్లయితే అందులోని జీవమును మనము గ్రహించగలుగుతాం, సారమును మనము గ్రహించగలుగుతాం. మన జీవితములు ఆయన ఆజ్ఞల మార్గములో పరిగెత్తున్నట్లుగా అభివృద్ధితో ఆశీర్వాదములతో నింపబడతాయి. ఆయన వాక్యము మనల్ని బ్రతికించేది. వాక్యం అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మాట్లాడుచున్న ఈ మాటలు చెవిగల వారై వినుదురుగాక. మీరు మీ యొక్క హృదయాల్లో వీటిని స్థిరపరచుకొని ఆయన కొరకు మరింతగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి ప్రభు యొక్క హృదయమును సంతోషింపచేయుదురు కాక. ఆమెన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన వారి ప్రతి జీవితము ప్రభువ, ఎవరెవరి జీవితం అయితే మంటిని హత్తుకొని ఈ లోకంలో బాధలు పడుతూ కష్టములతో నష్టములతో ఎంతమంది అయితే పరీక్షలు కూడా నడిపించబడుతున్నారో వారందరికీ ప్రభువ మెండైన ఆదరణను దయచేయండి. మీ వాక్యము చేత వారిని బ్రతికించి ఉజ్జీవింపజేయమని తండ్రి. మూడు బారిన ఎండిపోయిన జీవితాలను ప్రభువ మీ యొక్క వాక్యము ద్వారా మాత్రమే పునరుజ్జీవింపజేయగలరని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day.